Hi, hello, నమస్తే, welcome to our channel. This Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
KCR జగన్తో భేటీ అయ్యారు. ఇది ఆంధ్రాలో ఎంతవరకు పొత్తు పెట్టుకోబోతున్నారు సార్?
యా, ఇప్పుడు కేసీఆర్ని చూడడానికి జగన్ వచ్చాడు, పరామర్శ కోసం వచ్చాడని చెప్తున్నారు. ఆల్రెడీ ఆయన నందినగర్లో వాళ్ళ ఓల్డ్ హౌస్ ఉంది కేసీఆర్ది, అక్కడ పోయి కలిశాడు. కేటీఆర్ని ఎమోషనల్గా హగ్ చేసుకున్నాడు అన్న విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. లోపలికి వెళ్ళినాక కేసీఆర్తో పరామర్శిస్తున్నారు. కేసీఆర్ కాట్లో పడుకొని ఉన్నారు. ఈ విజువల్స్ బయటకు వచ్చాయి. అయితే దీంతోపాటు కొన్ని పుకార్లు కూడా బయటకు వచ్చాయి. ఆ పుకార్లు ఏంటంటే, మామూలుగా అయితే జగన్ పరామర్శకైతే ఎప్పుడో వచ్చి ఉండాలి. ఎందుకంటే ఆయన ఈ మంత్ ఎయిత్న ఆయనకి సర్జరీ జరిగింది తొంటి ఎముకది. ఫిఫ్టీన్త్ ఆయన రిలీవ్ అయ్యి ఇంటికి వెళ్ళారు. సో వన్ వీక్ హాస్పిటల్లో, యశోద హాస్పిటల్లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, తర్వాత చంద్రబాబు కానీ, తర్వాత చిరంజీవి, నాగార్జున, ఇలాంటి చాలామంది ఆయన వెళ్ళి పరామర్శించారు. అప్పుడు జగన్ వచ్చి పరామర్శించుంటే ఆయన్ని పరామర్శించడానికి అనుకోవచ్చు. ఇవాళ ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రైవేట్గా పోయి జగన్ అక్కడ కలవడం అంటే ఖచ్చితంగా అది కూడా one hour lunch meeting. So ఖచ్చితంగా పాలిటిక్స్ టెస్ట్ చర్చ రాకుండా అయితే ఉండదు. సో ఈ దీని నుంచి కొన్ని పుకార్లు బయటకు వస్తున్నాయి. అదేంటంటే ఇక్కడ కేసీఆర్ ఒక రకమైన కోపంతో, బాధతో రగిలిపోతున్నారు. ఎందుకంటే ఆయన ఓడిపోతాడని ఆయన ఊహించలేదు. ఖచ్చితంగా గెలుస్తానని అనుకున్నాడు. ఎందుకంటే మంచి అభివృద్ధి తెలంగాణలో జరిగింది. ముఖ్యంగా వాటర్ తాగునీటి పథకం మిషన్ భగీరథ కానీ, ఇటు సాగునీటి ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, మిగతా రకరకాల ప్రాజెక్టులు, విద్యుత్ ఇది, తర్వాత అనేక కంపెనీలు హైదరాబాద్కి రావడం. సో ఓవరాల్గా తలసరి ఆదాయం పెరిగింది జనాలది. అట్లాగే పంటల ఏకరేజ్ ఇంతకు ముందు కంటే కూడా విపరీతంగా పెరిగింది. ఎక్కడ చూసినా నీళ్లు కనిపిస్తున్నాయి. దీనికి ఎంత ఖర్చు అయింది ఏందనేది పక్కన పెడితే ఖచ్చితంగా అది ప్రజలకైతే అభివృద్ధి ఖచ్చితంగా చేశారు. అట్లాగే సంక్షేమ పథకాలు కూడా చాలా వరకు అమలు చేశారు ఆయన.
అంటే సార్, కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు చేశారు, బట్ అది ప్రాబ్లం అయ్యింది.
ఈ
దానివల్ల ఇప్పుడు ఏంటంటే ఇష్యూస్ రేజ్ అయ్యాయి.
యా యా
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ప్రజల సొమ్ము తీసుకొని అక్కడ పెట్టడం, దాన్ని మంచిగా చేయకపోవడం, దీన్ని ఏమంటారు సార్?
అంటే ఇప్పుడు ప్రతి అభివృద్ధి అంటేనే అవినీతి ఉంటుందండి ఎక్కడైనా. ప్ర చైనాలోనే అభివృద్ధి అవినీతి ఎంత ఉంది, అవినీతి లేకపోతే అభివృద్ధి జరిగేది కాదని ఒక సోషాలజిస్టు అనలైజ్ చేసింది. డెవలప్మెంట్ ఉందంటే కరప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మనం కరప్షన్ గురించి ఇక్కడ చర్చించట్లేదు. కరప్షన్ ఖచ్చితంగా ఉండొచ్చు, కానీ దానివల్ల ప్రజలకైతే మేలు జరిగింది. కరప్షన్ ఉందా లేదా అనేది పక్కన పెడితే, ఇప్పుడు ఎవరు నేను ఒక డబ్బులు నేను తిన్ను నీకు ప్రజలకి ఖర్చు పెట్టినంటే దానికంటే వాడు నాలుగు రూపాయలు తిన్నా ప్రజలకు ఖర్చు పెట్టా అంటే ప్రజలకి అందరూ తింటారు, ఇతను కూడా తిన్నాడు, మనకి పెట్టాడు కదా, మనకి చేశాడు కదా అనేది ఉంటుంది. ప్రతిదీ ఇప్పుడు కే మనకి వై వైఎస్ఆర్ మీద ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రింబర్స్మెంట్ రెండు పథకాలు వైఎస్ఆర్ అని చెప్పగానే గుర్తొస్తాయి. రెండు కూడా ప్రజల కోసం పెట్టినవి కాదు. ఆరోగ్యశ్రీలు హాస్పిటల్ కోసం, ఫీజు రింబర్స్మెంట్ కాలేజీల కోసం పెట్టింది. కానీ సైడ్ ఎఫెక్ట్గా వేలాది మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలకి అది మేలు జరిగింది. ప్రతి దీంట్లో ఇలాగే ఉంటుంది. అలాగే మనం అర్థం చేసుకోవాలి. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా డెవలప్మెంట్ మోడల్ ఇదే, వేరే మోడల్ లేదు. సో ఎందుకంటే మనం ప్రజలే ప్రాబ్లం ఉంది, ప్రజలు డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేయట్లేదు కాబట్టి డబ్బులు వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు డబ్బులు? ఎమ్మెల్యేకి ఎక్కడి నుంచి వస్తాయి? సో ఒక సీఎంగా ఒక కావాలనుకునే అతను చాలామంది ఎమ్మెల్యేలకి డబ్బులు ఖర్చు పెట్ట ఖర్చు పెట్టాల్సి ఉంటే ఎక్కడి నుంచి వస్తుంది? సో అవినీతి, ఇవన్నీ లింక్డ్ అప్. అందుకని జనం కూడా పెద్దగా అవినీతిని పట్టించుకోరు. వాళ్ళు ఏంటంటే అభివృద్ధి చేశాడా, మనతో బాగున్నాడా, మనకు సంక్షేమాలు ఇచ్చాడా, ఇవి చూస్తారు తప్ప అతను ఎన్ని లక్షల కోట్లు తిన్నాడు అనేది ఎవరు పట్టించుకోరు. జగన్ లక్ష కోట్లు తిన్నాడని హోరెత్తినాయి మీడియా అంతా. ఏమైంది? ఆయన్ని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. కాబట్టి అది పక్కన పెడితే కేసీఆర్కి ఈ ఫీలింగ్ ఉందన్నమాట. సో దీనికి ఒకానొక రీజన్ వచ్చి చంద్రబాబు కూడా ఇక్కడ కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం, దానివల్ల కూడా కొంత దెబ్బ తగిలింది. ముఖ్యంగా నల్గొండ, ఖమ్మం, నిజామాబాదు ఇటువంటి ఏరియాల్లో బాగా దెబ్బ తగిలిందనే కోపం ఉంది. సో దానికోసం ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ అక్కడ అంటే జగన్తో జగన్కి హెల్ప్ అయ్యే విధంగా కేసీఆర్ పావులు కదుపుతున్నాడు అనేది చెప్తున్నారు. అదేంటంటే బేసిక్గా ఏంటంటే ఇప్పుడు జగన్కి పెద్ద తలనొప్పి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కాపు ఓట్లని మొబిలైజ్ చేసి తెలుగుదేశానికి అందించగలిగితే తెలుగుదేశం విన్ అనేది గ్యారంటీగా ఉన్నా ఉండకపోయినా ఒక ఎడ్జ్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఆ మేరకి జగన్కి ఛాలెంజ్ వస్తుంది. దీన్ని ఎదుర్కోవడానికి జగన్ రకరకాల ఎత్తులు వేస్తున్నాడు. ముద్రగడ పద్మనాభం, తర్వాత వంగవీటి రాధా, తర్వాత అంబటి రాయుడు లాంటి కాపు నాయకుల్ని దించుతున్నాడు రంగంలోకి. కానీ అది సరిపోదు. అందుకని ఇప్పుడు కేసీఆర్ తరఫున బీఆర్ఎస్ పార్టీని అక్కడ పెట్టి పవన్ కళ్యాణ్కి పోటీగా దాన్ని కూడా రంగంలోకి దించాలని యాక్చువల్గా గతంలో ఉన్న ప్లానే అది. తోట చంద్రశేఖర్ని బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా కూడా పెట్టారు. కానీ మళ్ళీ ఎందుకో వీళ్ళు సైలెంట్ అయ్యారు. ఇప్పుడు జగన్ దాన్ని అది మాట్లాడడానికి వచ్చాడని చెప్తున్నారు. సో మీరు వచ్చి అక్కడ మళ్ళీ దాన్ని రివైవ్ చేయండి, మీరు కూడా వచ్చి అక్కడ ఇచ్చేయండి అని. అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతే జగన్కి లాభం. రెండోది కాపుల్ని కంప్లీట్గా కాపుల్ని అందరినీ పవన్ కళ్యాణ్ వైపు ర్యాలీ కాకుండా చూసుకుంటే కనీసం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ కాపుల్ని చీల్చగలిగితే అప్పుడు విన్ అనేది జగన్కి సులభం అవుతుంది. ఇది జగన్ ప్లాను. దీనికి కేసీఆర్కి కూడా కోపం ఉంది కాబట్టి చంద్రబాబు మీద, చంద్రబాబుని అక్కడ ఓడించాలనేది. ఎందుకంటే జగన్ మిత్రుడు, రేపొద్దున జగన్ అక్కడ అధికారంలో ఉంటే కేసీఆర్కి ఎంతో ఉపయోగం ఉంటుంది ఎన్నో రకాలుగా. రేపొద్దున జగన్ కూడా ఇక్కడ హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని పరస్పర ప్రయోజనాల కోసం వీళ్ళిద్దరు కలిశారు. పొత్తులు ఇప్పుడు త్వరలోనే అక్కడ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవచ్చు, లేదా విడిగా బీఆర్ఎస్ పోటీ చేసి చీల్చొచ్చు ఓట్లని. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్ కూడా ప్రధానంగా కాపు నాయకుల మీదే డిపెండ్ అయింది. తోట చంద్రశేఖర్ కూడా గతంలో ప్రజారాజ్యం వెళ్తూ పనిచేసిన వ్యక్తే, జనసేనలో ఉన్నాడు. సో ఈ గతంలో ప్రజారాజ్యం తర్వాత జనసేన వీళ్ళతో ఉన్న నాయకుల్ని లేదా కాపులో ఉన్న కొంతమంది నాయకుల్ని వైసీపీ అకామిడేట్ చేయలేకపోయిన నాయకులనంతా కూడా బీఆర్ఎస్లోకి కానీ తీసుకుంటే అప్పుడేమవుతుందంటే జనసేనలోకి వలసలు తగ్గిపోతాయి. ఇప్పుడు జగన్ స్ట్రాటజీ ఏంటంటే వైసీపీలో ఉన్న అసంతృప్తులు అందరూ వెళ్తే కాంగ్రెస్లోకి వెళ్ళాలి, లేదంటే బీఆర్ఎస్లోకి వెళ్ళాలి, ఇటు జనసేనలోకి తెలుగుదేశంలోకి వెళ్ళకూడదు. అది స్ట్రాటజీ. సో ఆ స్ట్రాటజీ కోసం ఆల్రెడీ షర్మిలని కాంగ్రెస్లోకి దించాడు, ఇటు కేసీఆర్ని కూడా రంగంలోకి దించితే కేసీఆర్ కూడా అక్కడికి వస్తే వచ్చి ప్రచారం అది చేస్తే కొంత చీలిక అనేది వస్తుంది అనేది ఇప్పుడు జగన్ స్ట్రాటజీ. దానికోసమే చర్చలు జరుగుతున్నాయనేది జరిగాయని చెప్తున్నారు. వైసీపీలో ఉన్న అసంతృప్తులు అందరూ వెళ్తే కాంగ్రెస్లోకి వెళ్ళాలి, లేదంటే బీఆర్ఎస్లోకి వెళ్ళాలి, ఇటు జనసేనలోకి తెలుగుదేశంలోకి వెళ్ళకూడదు. అది స్ట్రాటజీ. సో ఆ స్ట్రాటజీ కోసం ఆల్రెడీ షర్మిలని కాంగ్రెస్లోకి దించాడు, ఇటు కేసీఆర్ని కూడా రంగంలోకి దించితే కేసీఆర్ కూడా అక్కడికి వస్తే వచ్చి ప్రచారం అది చేస్తే కొంత చీలిక అనేది వస్తుంది అనేది ఇప్పుడు జగన్ స్ట్రాటజీ. దానికోసమే చర్చలు జరుగుతున్నాయనేది జరిగాయని చెప్తున్నారు.
Okay sir, thank you sir.
Thank you.